ఓం పరబ్రహ్మ పరమాత్మనే నమః. ఓం శ్రీ గురవే నమః. సాధకులకు ఈ నాగిని శ్రీవశ్య మంత్రాన్ని ముందుగా కంఠస్థం చేయండి. ఆ తరువాత మీకు దగ్గరగా ఉండే నది, పారుతున్న వాగు లేక బావి వీటిలో ఒకదానిని నిర్ధారించుకొని స్ఫటిక పూసల జపమాలను గ్రహించి టెంకాయ, పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, కర్పూరం, నిమ్మపండు తీసుకొని నదికి, వాగుకు కానీ బావికి కానీ ఏదో ఒక జలము దగ్గరకు పోయి సాధకుడు తెల్ల వస్త్రాన్ని ధరించి ముందుగా గురువుని ధ్యానించి గణపతిని స్మరించి గంగకు నమస్కరించి 3 ఆకులు 2 వక్కలు వాటిపై కాస్త పసుపు కుంకుమ వేచి ఒక నిమ్మపండు పెట్టి గంగలో వదిలి మంత్రాన్ని 108 మార్లు జపించి టెంకాయ కొట్టి కర్పూర ఆరతినిచ్చి గంగకు నమస్కరించవలెను. ఇంటికి రావలెను. మంత్రము ఈ విధంగా ఉంది, చూడండి.
మరునాడు మీ పూజా గదిలో నాగిని పీఠమును ఏర్పరిచి అచ్చట నాగిని ప్రీతి కొరకు పాలు, పండ్లు, సువాసన గల పూలు, సువాసన గల అగరుబత్తీలు వెలిగించి, దీపం వెలిగించి, తాంబూలం పెట్టి, పసుపు కుంకుమలు అచ్చట ఒక తట్టలో పెట్టి, ఒక నల్లని కంబలిని పరిచి దానిపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి అందుపై సాధకుడు కూర్చుండి ఏక మనస్సుతో 108 మార్లు జపించి తరువాత నారికేలం సమర్పించి కర్పూరం ఆరతినిచ్చి నమస్కరించి ముగించవలెను. ఈ విధముగా 21 దినములు రాత్రి వేళయందు చేయవలెను. తెల్లవారుజామున 3 నుండి 6 వరకు సాధనకు ఉత్తమ సమయం. ఈ విధంగా సాధించుకున్నవరు తరువాత ఉపయోగానికి ముందుగా నాగప్రతిమపై ఉండే బండారును గాని తీసుకుని అందులో స్త్రీ పేరు రాసి 128 మార్లు అభిమంత్రించి ఆమెపై చల్లిన లేదా తాను నడియాడు స్థలమందు చల్లిన ఆ స్త్రీ తొక్కిన ఎడల సాధకునికి ఆజన్మాంతం వశ్యమై ఉండును.